ఈరోజు దేశవ్యాప్తంగానే ఒక మంచి కార్యక్రమాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇది మోడీ గారి యొక్క మదిలో మెదిలినటువంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనల మేళవించి తీసుకున్నటువంటి వన సంరక్షణ కార్యక్రమం. ఈ కార్యక్రమం సందర్భంగా మరి ముఖ్యంగా మనం చెప్పుకోవాలనుకుంటే ఆ అమ్మాయి గురించి చెప్పాలి. అనూష ఒక ఓరియంటేషన్ విధానంలో పనిచేస్తూ మన కాలేజీని ఎంచుకుంది. కాలేజీ చాలా బాగుంటుంది, కానీ బయటికి వెళ్తే ఎక్కడా కూడా అంతా విశాలంగా కనపడుతుంది తప్పించి పచ్చని చెట్లు మనకు కనిపించినటువంటి పరిస్థితి. మనందరం కూడా ఇప్పుడు దాకా దాని మీద దృష్టి పెట్టలే. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి పథకాన్ని ఉపయోగించి ఈనాడు ఏంటో ఈ సంఘం పేరు
మణికర్ణిక.
మణికర్ణిక యూత్ ఆర్గనైజేషన్ మంచి కార్యక్రమం తీసుకున్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, భవిష్యత్ పౌరులైనటువంటి సోదరులు చిన్నారులందరికీ నా ఆశీస్సులు అందిస్తూ పెద్దలకు నా ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈ కార్యక్రమం ఇవాళ పట్ల 30 సంవత్సరాలు బట్టి మనం వన మహోత్సవాలు చేసుకుంటున్నాం. ప్రతి సీజన్లోనే కూడా మొక్కలు నాటుకుంటూ పోతున్నాం, కోట్లాది మొక్కలు. నిజంగా మొక్కలన్నీ కూడా బతుకుంటే మనది ఒక పచ్చని ప్రపంచం అయిపోవును. ఇప్పటికి కాంక్రీట్ భవనాలను మించిపోయి ఆ చల్లని నీడల్లో మనం అందరం కూడా విశ్రాంతి పొందేటటువంటి పరిస్థితి వచ్చింది.
వేడి వేసినంత ఆర్భాటంగా పెంచేటటువంటి బాధ్యత మనం తీసుకోవట్లేదు. దానికి ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక మంచి చక్కని ఆలోచన చేశారు. పుట్టిన ప్రతి ఒక్కరికి తల్లి మీద ప్రేమ ఉంటుంది, అమితమైనటువంటి ప్రేమ. ఆ తల్లితో ఒక మొక్కని, తల్లి పేరు మీద ఒక మొక్కని వేసినట్టు వేయించినట్టయితే పిల్లలతోటి, వ్యక్తులతోటి దాన్ని ఖచ్చితంగా బాధ్యత తీసుకుని పెంచుతారు అనేటటువంటి ఆలోచనతో మనకు ఒక చక్కని ప్రోగ్రాం ఇచ్చారు. మీరందరూ కూడా మనకు బ్రహ్మాండమైనటువంటి విశాలమైనటువంటి ప్రదేశం ఉంది. దీని అంతటినీ ఉపయోగించి ఈ మొక్కల్ని మీ తల్లి పేరు మీద నాటి, నరేంద్ర మోడీ గారు ఏ ప్రోగ్రాం అయితే ఇచ్చారో ఆ ప్రోగ్రాంకు అనుగుణంగా రోజు మొక్కను సంరక్షించండి. స్కూల్కి వచ్చిన వెంటనే ఆ మొక్క ఎలా ఉంది, దానికి అవసరం ఏంటి? మనం ఉదయం లెగిస్తాం, లేచిన వెంటనే ముందు మంచినీళ్ళు తాగుతాం, చాలా మందికి ఉన్నటువంటి అలవాటు. అలాగే మొక్కకు కూడా రోజు నీటి అవసరం ఉంటుంది. ఒక గ్లాస్ నీరు తీసుకొచ్చి అక్కడ పోసారనుకోండి మీరు, ఆ మొక్క పరిశుభ్రంగా పెరగడానికి అవకాశం వస్తుంది. అది మనకే బతకడానికి కావలసినటువంటి ఆక్సిజన్ ఇస్తుంది, ప్రాణవాయువుని ఇస్తుంది, పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుతుంది. ఎక్కడైతే పొల్యూటెడ్ జరుగుతుందో, పొల్యూషన్ జరుగుతుందో, ఆ పొల్యూషన్ అంతా కూడా ఆ మొక్క, పచ్చని మొక్క తీసుకుని దాన్ని ఆక్సిజన్గా మార్చుకుని మనకు ఆక్సిజన్ ఇచ్చేటటువంటి చక్కని మానవాళికి మేలు చేసేటటువంటి పచ్చదనం. ఆ రకంగా జరిగేటటువంటి దానికి మన కోసం మనం ఆ మొక్కను పెంచుకునేటటువంటి పరిస్థితి కల్పించాలి. మరి ఇక అమ్మాయి గురించి చెప్పాలంటే చాలా సంతోషం అనిపించింది నాకు. ఒక ఆర్గనైజేషన్ తీసుకుని ఆర్గనైజేషన్లో కొద్దిమంది యూత్ని సమీకరించుకుని తను ప్రతి 26 గ్రామాల్లో సుమారు ఇప్పుడు ఆర్గనైజేషన్స్ కూడా ఏర్పాటు చేసుకున్నానని చెప్పింది. అయితే నా స్వార్థం నాది. వెంటనే నేను అన్నాను, ముందు మన నియోజకవర్గంలో కాన్సన్ట్రేషన్ పెట్టి తల్లి, నీకు కావాల్సినటువంటి సహకారాన్ని నేను అందిస్తాను, ఆ ఆర్గనైజేషన్స్ అన్న మన గ్రామాల్లో చెయ్యి అని చెప్పేసి అని కోరడం జరిగింది. లేదు లేదండి, ఇక్కడ కూడా 10 సుమారు సంఘాలు నేను ఏర్పాటు చేశాను, ఉన్నాయి కూడా చేస్తాను అని చెప్పడం జరిగింది. ఇక్కడ నువ్వు చూస్తే సామాన్య కుటుంబీకురాలు, ఎందుకంటే వాళ్ళ మామగారు నాకు తెలుసు, వాళ్ళ భర్త తెలుసు. మరి నీ లైవ్లీహుడ్ ఏంటి? సామాజిక సేవ చేయడం గొప్పతనం, దాంతోపాటు కూడా మనం బతకడానికి కావాల్సినటువంటి ఆధారం ఉండాలి. ఏంటి అంటే, అబ్బాయి నేను ఉద్యోగం చేసుకుంటున్నాను సార్.